బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ జరుగుతూ ఉంది. మనం గనక చూస్తే ఎన్నికల వాతావరణం ప్రారంభించినప్పటి నుంచి కూడా మొట్టమొదటిసారిగా తనకల్లు ప్రాంతం నుండి పెద్దలు మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఈ మండలానికి వచ్చినప్పుడు వేలాది మందితో ఒక సభను, అదేవిధంగా ర్యాలీని జరిపాం. మరి ఈ విధంగా గత ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల నుండి కూడా కదిరి నియోజకవర్గంలో తనకల్లు మండలంలో మండల కన్వీనర్, మాజీ కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఇతర పెద్ద నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రతి తనకల్లు మండలంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలో కూడా ప్రచార కార్యక్రమాలు ఉవ్వెత్తున జరపడం జరిగింది. ప్రతి వారానికి ఒక ప్రోగ్రాం, పెద్ద ప్రోగ్రాం కదిరి కదిరి నియోజకవర్గంలో తనకల్లో చేస్తా ఉన్నాం, మనం చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఎన్నికల ప్రచార ఘట్టం రేపటితో ముగిస్తా ఉంది. ఈ ఇరవై ఐదు రోజులుగా తనకల్లులో అవిశ్రాంతంగా మక్బూల్ అహ్మద్ విజయం కోసం కృషి చేస్తున్నటువంటి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే ఇప్పుడు పోలింగ్ అయిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఉండి తనకల్లు మండలంలో పెద్ద మెజారిటీ, నియోజకవర్గంలోని అన్ని మండలాల కంటే కూడా ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా కోరుకుంటున్నాను. మనం చూస్తే వేలాది మంది వచ్చినప్పటికీ కూడా సంయమనంతో, ఓర్పుతో మనం ఊరేగింపు చేస్తున్నాం. నిన్నటి రోజు తెలుగుదేశం వారు ఒక ఊరేగింపు కార్యక్రమాన్ని పెట్టుకుని ప్రజలను భయభ్రాంతులు చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులను భయభ్రాంతులు చేయాలని చెప్పి ఒక డీజే బండి యొక్క ఫ్లెక్సీలు చింపడం మనమందరం చూశాం. ఇది మన సంస్కృతి కాదు, మన జగనన్న నేర్పినటువంటి సంస్కృతి మనకు ఎంత మాత్రమూ కాదు. మనమే అనుకుంటే వాళ్ళకంటే రెట్టింపు కార్యకర్తలు ప్రజలు మన వెంట ఉన్నారు. మనం అనుకుంటే వాళ్ళు మండలంలో కానీ ఎక్కడ కూడా తిరగలేని పరిస్థితి కల్పించవచ్చు. అయినా ఎంతో ఓర్పుతో, ఔదార్యంతో మన కార్యకర్తల నాయకులు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా కూడా మనమందరం కూడా సంయమనం పాటించి శాంతియుతంగా పదమూడవ తేదీన ఉదయం నుండే ప్రతి ఒక్క ఓటర్ని, అవ్వ తాతలు, అమ్మలు, అక్కల్ని, అన్నల్ని అందరినీ కూడా పోలింగ్ బూత్ చేర్పించి మంచి మెజార్టీ మక్బూల్ మక్బూల్ అహ్మద్ తీసుకొచ్చి వాళ్ళు గుణపాఠం నేర్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి మనం చూస్తే మన జగనన్న ఈ ఐదేళ్లలో ఏమైతే చెప్పారు మేనిఫెస్టోలో, అన్ని హామీలతో పాటు ఇంకా మేనిఫెస్టోలో చెప్పని హామీలు కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు మాదిరిగా కల్లుబొల్లి మాటలు బోగస్ మేనిఫెస్టో ఆయన సృష్టించలేదు. తెలుగుదేశం వారు అధికారంలో రావాలని చెప్పి ఎన్నో చెప్పొచ్చు, కానీ వాళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత ఏమి చేసింది లేదు. మనం గతంలో చూసాం, చరిత్రలు చూసాం తెలుగుదేశం పార్టీ వారిది. కాబట్టి జగనన్న ఇచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళా ఈ ఐదేళ్లలో మీ ఇళ్ళ వద్దకే వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకురావాలంటే మీ విలువైన ఓటు జగనన్నకు మక్బూల్ అహ్మద్ ఫ్యాన్ గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ మధ్యనే చూసాం, ఎన్నికల కమిషన్ వద్దకు వెళ్లి వాలంటీర్లు అవ్వతాతలకు ఇళ్ల వద్ద పెన్షన్లు ఇవ్వకూడదని చెప్పి వాళ్ళు పిటిషన్ వేశారు. అందువల్ల ఎంత ఇబ్బంది పెట్టారో అవ్వతాతలు మనందరం చూసాం. తెలుగుదేశం ప్రభుత్వంని ప్రతిసారి కూడా ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. మనము జగనన్న ప్రజలకు ఈ నవరత్న పథకాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో కులం చూడుకోకుండా, మతం చూడుకోకుండా, పార్టీ చూడుకోకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకే ప్రాధాన్యతనిచ్చి అన్ని పథకాలు వాళ్ళు చేర్పించారు. అన్ని పథకాలు తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారు. నవరత్న పథకాలన్నీ కూడా ప్రజలందరితో పాటు తెలుగుదేశం వాళ్ళు కూడా తీసుకున్నారు. తెలుగుదేశం వాళ్ళకి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మంచి హృదయంతో ఒకసారి ప్రశాంతంగా ఆలోచన చేయండి. తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు ఎన్ని పథకాలు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వంలో మీకు ఎన్ని పథకాలు వచ్చాయో మీరు ఆలోచన చేసుకొని మీ గుండెల మీద చేయి వేసుకొని మీకు మంచి జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు మంచి కనుక మా ప్రభుత్వంలో జరిగి ఉంటే మీరందరూ కూడా రేపు పదమూడవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ బూతుల వద్ద ఉండి కూడా ప్రశాంతంగా తిప్పికొట్టి మన మన ఉద్దేశం పోలింగ్ చేసుకుంటే చాలు, మంచి జాతి నియోజకవర్గం కూడా వస్తుంది. కాబట్టి ఎవరు కూడా పోకుండా అలాగే ఉద్దేశం జగనన్న చెప్పినట్లే అశ్రద్ధ చేయకుండా కూడా ఉండే ఈ సందర్భంగా విజ్ఞప్తి ప్రజలు ఇంకా మరిన్ని మరిన్ని మెరుగైనటువంటి కూడా మన ముందు వస్తున్నాయి. ప్రజలను కూడా ఆచరించండి. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మన మీరందరూ కూడా పోయింది. ఒక ఓటు ఇంకోటు వేసి అందరినీ సంవేదనంగా కూడా కార్యకర్తలు జాగ్రత్తగా.